హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. నేను కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో చాలామంది రైతులు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, అన్న మీ వీడియోస్ ఒక మూడు నాలుగు చూసాము, తర్వాత మాకు దొరకడం లేదని చెప్పేసి అంటున్నారు. సో దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం ఒకటి, దాంతోపాటుగా ఆ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నొక్కపోవడం వల్ల మీకు ఈ వీడియోస్ అనేది మీరు రెగ్యులర్గా చూడలేకపోతున్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఎవరైతే రైతులు మన ఛానల్ చూస్తూనే ఉంటారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కినట్లయితే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సో వీడియోస్ అన్నీ కూడా మీరు చూసి ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేసుకోండి. సో మొదటికైతే ఒక లైక్ అయితే చేయండి. సో మనము ఈ మధ్యలో అయితే మనము వీడియోస్ అయితే ఇంట్లో చేయడం చాలా తక్కువ అండి, ఎందుకంటే మనం ఫీల్డ్లోనే ఎక్కువగా టైం స్పెండ్ చేస్తున్నాము కాబట్టి సో వీడియోస్ అనేవి మనం ఫీల్డ్లో నుండి ఎక్కువ చేయడం జరిగింది. సో నాకు తెలిసి ఈ సంవత్సరంలో ఇది మూడో నాలుగో వీడియో అనుకుంటా ఇంట్లో నుండి చేయడము, ఈ సీజన్లో ఎస్పెషల్లీ చెప్పాలంటే. సో చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అడగడం జరుగుతూ ఉందండి. సో దానిలో మొదటగా చూసినట్లయితే అన్న మా మిరప తోటలో కొనలన్నీ మాడిపోతూ ఉన్నాయి, సో ఎర్రనల్లి ఎక్కువగా ఉంది, అదేవిధంగా నల్ల తామర పురుగు అంటే బ్లాక్ త్రిప్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి, దీనికి పరిష్కారం ఏంటని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో దాంతోపాటుగా సో మొన్నటి వర్షాలకు తోట అనేది పెరగడం లేదు, మొద్దుబారిపోయింది అని చెప్పేసి అంటున్నారు. దాంతోపాటుగా ఇదే ఒకటి, దాంతోపాటుగా ఇంకొకటి సమస్య వచ్చేసి ఫస్ట్ క్రాప్ సెట్ అయిందన్న మాకు రెండో క్రాప్ సెట్ కావడానికి మంచి మందులు చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కాబట్టి సో ఈ మూడు విషయాల గురించి మాట్లాడడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చేయడం అయితే జరుగుతూ ఉందండి. సో మొదటిగా చూసినట్లయితే మీ తోటలో కనుక కొనలు అంటే కొసలు ఏవైతే ఉంటాయో కొసలు కనుక మాడిపోయి ఉన్నట్లయితే మారుతున్నట్లయితే మీరు తోటను వదిలిపెట్టాల్సిన అవసరం లేదండి. సో దానికి మంచి మంచి టెక్నికల్స్ వచ్చాయి. పోయిన సంవత్సరం చాలామంది రైతులు తోటను వదిలిపెట్టడం జరిగింది. ఎందుకంటే బ్లాక్ త్రిప్స్ అటాక్ అనేది చాలా తీవ్రంగా రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి టెక్నికల్స్ అనేవి సరిగా అవగాహన లేకపోవడము, దానివల్ల చాలామంది రైతులు వదిలిపెట్టడం జరిగింది. సో ఈ సంవత్సరం అయితే ఆ విధంగా చేయకండి అండి. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలోనే నేను క్రాప్ స్టడీ చేసుకున్నాను. అంటే మాకు డిసెంబర్లో ఈ బ్లాక్ త్రిప్స్ అనేవి అటాక్ అవ్వడం జరిగింది. సో కాకపోతే మనకు అప్పుడు మనకు టెక్నికల్స్ అనేది అప్పుడు ఏ మందు కొట్టాలి అవగాహన లేకపోవడం వల్ల నేను జ డిసెంబర్ జనవరిలో ఏ మందులు స్ప్రే చేయలేకపోయా చేయలేకపోయాను. కానీ ఫిబ్రవరిలో కొంత అవగాహన రావడం వల్ల ఫిబ్రవరి థర్డ్కు నేను స్ప్రే చేశానండి, ఏది గ్రాసీ హనాబీ అనేది. దాని తర్వాత బ్లూ బాక్స్ స్ప్రే చేసుకున్నాను, దాని తర్వాత మళ్ళీ బ్లూ బాక్స్ స్ప్రే చేసుకున్నాను, దాని తర్వాత నెక్స్ట్ గ్రాసీ హనాబీ స్ప్రే చేసుకున్నాను. ఈ నాలుగు సార్లు అంటే రెండు సార్లు గ్రాసియా హనాబీ చేసుకున్నాను. దాని తర్వాత ఒక రెండు సార్లు బ్లూ బాక్స్ స్ప్రే చేసుకోవడం వల్ల నాకు దగ్గర దగ్గర ఒక పన్నెండు నుంచి పదిహేను క్వింటల మిరప వరకు అంటే దిగుబడి అనేది రావడం జరిగింది. దాంట్లో రెండు రెండు క్వింటల తాలుగా రావడం జరిగింది, మిగతాదేమో మనకు మేలుగా రావడం జరిగింది. సో నేను ఫిబ్రవరిలో సెట్ చేసుకున్నాను ఆ విధంగా. సో నాకు అవగాహన లేకపోవడం వల్ల, కాకపోతే మనం ఇప్పుడు డిసెంబర్లోనే ఉన్నాం కాబట్టి మనము ఇప్పటి నుండి మొదలుకుంటే ఇంకో రెండు క్రాప్లు సెట్ సెట్ చేసుకోవచ్చండి. సో డిసెంబర్లో అంటే ఇప్పుడు ఈ పది పదిహేను రోజుల్లో ఒక క్రాపు, తర్వాత అదేవిధంగా ఫిబ్రవరిలో ఒక క్రాప్ సెట్ చేసుకోవచ్చు. సో అంటే దగ్గర దగ్గర మూడు క్రాపులు అనేది మనం సెట్ చేసుకోవచ్చు అండి ఇప్పటి నుంచి. సో అందుకోసం అని చెప్పేసి అధైర్యపడకండి, భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి మంచి టెక్నికల్స్ అయితే ఉండడం జరిగింది. సో దాంట్లో మొదటగా చూసుకున్నట్లయితే సో మీ మిరప తోటలో కనుక కొనలు మాడిపోయి ఉన్నట్లయితే కనుక మరి అది మనకు నల్లి అటాక్ అయిందని చెప్పేసి అనుకోవచ్చండి. దాంట్లో మనకు ఆకులన్నీ కొంచెం దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. సో పైన మాత్రం ఎర్ర ఎరుపు రంగులోకి రావడం జరుగుతుంది, అంటే ఎర్రగా కనబడుతూ ఉంటుంది. సో అప్పుడు మనం అనుకోవచ్చండి మనకు బ్లాక్ త్రిప్స్ అనేవి అటాక్ అయినవి అని చెప్పేసి అనుకోవచ్చు. సో దీన్ని నివారించడం కోసం మాత్రం మనము ఇప్పుడు కొన్ని ఇప్పుడు చెప్పే మందులలో ఏదైనా ఒక కాంబినేషన్ మాత్రం యూజ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్కు ఈరోజు అలెక్ట్రో సీజ్మైట్ కొడితే నెక్స్ట్ టైం మాత్రం మార్చి కొట్టుకోండి. గ్రాసి హనాబి కానీ, లేదా సిమోడిస్ విత్ జంప్ కానీ కొట్టు, లేదు ఎక్స్పోనస్ విత్ జంప్ కానీ స్ప్రే చేసుకోండి. అంటే ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్కు ఈరోజు గ్రాసి హనాబి స్ప్రే చేస్తే నెక్స్ట్ టైం సిమోడిస్ విత్ జంపు, ఇప్పుడు సిమోడిస్ జంప్ చేస్తే నెక్స్ట్ ఎక్స్పోనస్ విత్ జంప్ కానీ, లేదు గ్రాసి హనాబి కానీ స్ప్రే చేసుకోండి. సో ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు టెక్నికల్స్ అనేది మార్చి మార్చి స్ప్రే చేసుకోవాలి అంతే. మనకి ఇక్కడ చేయాల్సిన బ్రహ్మ విద్య ఏం లేదు, లేదు రాకెట్ సైన్స్ ఏం అవసరం లేదు. టెక్నికల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు చెప్పినటువంటి టెక్నికల్స్ వాటిని మార్చి మార్చి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మన పంటను నల్ల తామర పురుగుల నుంచి మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాము. అదేవిధంగా ఆ పూతలో పురుగు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా నివారించుకొని మనం అధిక దిగుబడి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్కు అలెక్ట్రోసీజ్మైటు మనం స్ప్రే చేసిన తర్వాత పది పదిహేను రోజులు మనకు టైం రా గ్యాప్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ పది పదిహేను రోజులలో చేయాల్సిన అతి ముఖ్యమైన రెండు పనులు ఉన్నాయండి. దాంట్లో మొదటగా చూసినట్లయితే మీరు ఈ ఎలక్ట్రోసీజ్మైటు కానీ ఇంతకుముందు చెప్పిన టెక్నికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ప్రే చేసిన తర్వాత మూడో రోజు కానీ నాలుగో రోజు కానీ ఒకసారి బ్లూ బాక్స్ స్ప్రే చేసుకోండి. అదేవిధంగా ఈ బ్లూ బాక్స్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మూడో రోజు కానీ లేకపోతే నాలుగో రోజు కానీ మళ్ళీ ఒకసారి బ్లూ బాక్స్ స్ప్రే చేసుకోండి. సో ఎందుకోసం అని చెప్పేసి అంటే మీరు ఇప్పుడు ఈ నల్లి మందులు స్ప్రే చేసింది కానీ మనకు గ్రోత్ అనేది ఒకటేసారి సడన్గా రాదు, పూత అనేది రాదు కాబట్టి సో దాన్ని ఆ మొక్కలు ఉన్నటువంటి హార్మోన్స్ ఎంజైమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్టిమ్యులేట్ చేసేసి మొక్క పెరగడానికి పనిచేస్తుంది. అదేవిధంగా మంచి విపరీతమైన పూత రావడానికి కూడా ఈ బ్లూ బాక్స్ అనేది పనిచేస్తూ ఉంటుంది కాబట్టి సో ఈ బ్లూ బాక్స్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఒకేసారి అంటే వారంలోనే మనకు దగ్గర దగ్గర ఒక జానెడు పైన అంటే పన్నెండు ఇంచులు పదిహేను పదిహేను ఇంచులు మనకు మొక్క పెరుగుతుంది. అదేవిధంగా సైడు కొమ్మలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా పూత కూడా విపరీతమైన పూత రావడం జరుగుతూ ఉంటుంది, అంటే క్రాప్ సెట్ అవుతుంది దీంతో బ్లూ బాక్స్తో. సో అందుకోసం అని చెప్పేసి ఈ పదిహేను రోజుల్లో మనం చెట్టును మనం పెంచుకొని అదేవిధంగా పూతను ఏదైతే తెచ్చుకున్నట్లయితే మనము ఈ ఆట వచ్చిన పూత ఏదైతే ఉంటుందో ఈ పూత అంతా కూడా మనం పిందగా మార్చుకున్నట్లయితే నల్లి ఏం చేయలేదండి. సో ఫర్ ఎగ్జాంపుల్కు ఇప్పుడు బ్లాక్ త్రిప్స్ అనేవి మనకు పూతలను ఎక్కువ కనబడుతూ ఉంటాయి. ఈ పూతలో ఉండేటువంటి రసం ఏదైతే ఉంటుందో దాన్ని అంతా పీల్చుకొని ఆ మొక్క ఆ పూత ఏదైతే ఉంటుందో ఆ పూత మాడిపోయే విధంగా చేస్తుంది. కాబట్టి సో అది రాకుండా చూసుకోవడం కోసం మాత్రమే మనము ఈ మనము ఈ గ్రాసియా హనాబీ కానీ లేదా అలెప్పో సీజ్మెట్ కానీ స్ప్రే చేస్తూ ఉంటాము. సో ఆ విధంగా చేసుకున్నట్లయితే మనకు దగ్గర దగ్గర మనం ఒక పది నుంచి పదిహేను క్వింటల దిగుబడి అయితే తీసుకోవచ్చండి. సో ఇది నేను లాస్ట్ ఇయర్ స్ప్రే చేశాను ఈ విధంగానే. సో స్ప్రే చేస్తే దగ్గ నాకు పన్నెండు క్వింటాలు మేలుగా రావడం జరిగింది. అదేవిధంగా ఒక రెండు క్వింటాల తాలికాయ రావడం జరిగింది. సో అది నేను సెట్ చేసుకుంది కూడా ఫిబ్రవరి మా నెలలో అది. సో మనం ఇప్పుడు ఉన్నది ఇంకా నవంబర్ అంటే డిసెంబర్లో ఉన్నాం కాబట్టి సో ఇప్పటి నుండి మళ్ళీ ఇంకొక రెండు క్రాప్లు అయితే సెట్ చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను చెప్పే పద్ధతులు ఏవైతే ఉంటాయో మీరు ఫాలో అవుతే మాత్రం మీకు ఆరామ్సే ఒక రెండు అంటే దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై క్వింటాల దిగుబడి అయితే తీసుకోవచ్చు ఎకరానికి. సో దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్కు గ్రాసియా హనాబి ఇప్పుడు స్ప్రే చేసుకొని తర్వాత నెక్స్ట్ బ్లూ బాక్స్, ఆ తర్వాత బ్లూ బాక్స్, ఆ తర్వాత గ్రాసియా హనాబి. సో ఈ విధంగా కనుక మీరు చేసుకున్నట్లయితే సో మనము ఈ నల్లిని అరగట్టుకోవచ్చు, అదేవిధంగా పూతను పిందగా మార్చుకోవచ్చు, అదేవిధంగా మంచి క్రాప్ సెట్ చేసుకోవచ్చు.